పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం రాయలంలో నూతన రక్త కేంద్రాన్ని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా ప్రెసిడెంట్ మరియు collector Chadalavada Nagarani, Indian Red Cross Society A P state chairman doctor Sridhar Reddy రక్త నిధి కేంద్రంలోని వివిధ విభాగాలను సంయుక్తంగా ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ భీమవరం రాయలంలో రక్త కేంద్రానికి International Federation of Red Cross ద్వారా సమకూర్చిన నిధులు రెండు కోట్ల యాభై లక్షల అవసరమైన మిషనరీ పరికరాలు తదితరాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నేడు రక్త కేంద్రాన్ని భీమవరం కేంద్రంగా ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని, జిల్లా ప్రజలకు నేటి నుండి రక్త కేంద్రం అందుబాటులోకి వస్తుందన్నారు. రక్త కేంద్రం ద్వారా రక్తం, దాని భాగాలను, ఎర్ర రక్త కణాలు, ప్లేట్లెట్లు, ప్లాస్మాతో సహా పొందవచ్చన్నారు. ఈ రక్త కేంద్రం ఏర్పాటుతో జిల్లాలో మొత్తం మూడు రక్త కేంద్రాలు అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. రక్తదానం జారీ ప్రక్రియలో సురక్షితమైన నైతిక వైద్య విధాన పద్ధతులను రక్త కేంద్రం అవలంబిస్తుందన్నారు. జిల్లాలో రక్త లభ్యతను మెరుగుపరుస్తుందని, ముఖ్యంగా ప్రస్తుతం రక్తం కొరత నేపథ్యంలో నర్సాపురం, తణుకులో ఇప్పటికే ఉన్న రెడ్ క్రాస్ రక్త కేంద్రాలకు అదనంగా ఇది ప్రజలకు సేవలు అందజేయడానికి దోహదపడుతుందన్నారు. రక్తదానం చేయడం ద్వారా ప్రాణాలను రక్షించడంలో ప్రజలు తమ వంతు సహాయ సహకారాలను అందించాలని కలెక్టర్ కోరారు. ఈ కార్యక్రమంలో కోళ్ళ నాగేశ్వరరావు, సోమరాజు, విజ్ఞాన వేదిక convener Cherukuvada Rangasai, Omega hospitals doctor Aditya, Omaxe Kommula Muralikrishna, additional D M H O Bhanunayak, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి Z Venkateswararao, youth hostel president doctor M Satyanarayana, West Berry correspondent Mahesh, retired principal Chandraji, Aryavysya సంఘం president O Kanakaraju, citizen forum ప్రతినిధి రాజశేఖర్, రైతు కార్యాచరణ సమితి, సప్తగిరి గ్రామీణ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మనకు అంతా పడుతుంది కదా, అందరూ వస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. ఆ, భీమవరం రాయలం టౌన్లో, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరపు నుంచి blood storage cum component separator రెండున్నర కోట్ల ఖర్చుతోటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మనం గ్యాదర్ చేసి ఇక్కడ ఈరోజు ఇనాగ్రేట్ చేయడం అయింది. ఆ, ఈ బ్లడ్ బ్యాంక్ అవసరమైన వారికి, బ్లడ్ అవసరమైన వారికి ఆ, సమయానికి అందించడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు జిల్లాలో ఆల్రెడీ మనకి మూడు బ్లడ్ బ్లడ్ స్టోరేజ్ ఉన్నాయి. దానికి ఇప్పుడు అదనంగా ఇది ఆ, ఈ బ్లడ్ స్టోరేజ్ యూనిట్ వస్తుంది మనకి, బ్లడ్ బ్యాంక్. దీంతో ఈ బ్లడ్ రెడ్ బ్లడ్ సెల్స్ ఇక్కడ కేవలం బ్లడ్ బ్యాంక్ మాత్రమే కాకుండా ఇక్కడ బ్లీడింగ్ కూడా చేయడం జరుగుతుంది. Plus red blood cells, plasma, platelets కూడా ఇక్కడ అందించడం, అవసరమైన పేషెంట్స్కి అందివ్వడం జరుగుతుంది. ఈ దీనికి ఇక్కడ ఇంత చక్కటి ఫెసిలిటీని భీమవరంలో అరేంజ్ చేయడానికి ఆ, ఇక్కడ ఉన్న డోనర్స్ అందరూ కూడా సహకరించారు. అలాగే International Federation of Red Cross, తర్వాత ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు కూడా సహకారంతో ఇక్కడ ఇంత మంచి ఫెసిలిటీని మన భీమవరం ఆ, టౌన్లో, వెస్ట్ గోదావరిలో మనం ఆ, ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ మరి వెస్ట్ గోదావరి ఈ భీమవరంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేశాం. దానికి మన ఆ, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అండ్ కలెక్టర్ శ్రీమతి నాగరాణి గారు చాలా ఫాస్ట్గా ఈ బ్లడ్ బ్యాంక్ ఫంక్షనింగ్ చేయడానికి ఆ, తోడ్పడి ఈరోజు బ్లడ్ బ్యాంక్ ఇనాగ్రేట్ చేయడం చాలా సుపరిణామం శుభపరిణామం. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు గత వంద సంవత్సరాల్లో కంట్రీ మొత్తం మీద యాభై తొమ్మిది బ్లడ్ బ్యాంకులు రెడ్ క్రాస్ తరఫున ఉన్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్లోనే పద్దెనిమిది ఉన్నాయి. గత వన్ ఇయర్లోనే మనం కొత్త బ్లడ్ బ్యాంకులు ఒక నాలుగు ఏర్పాటు చేయడం జరిగింది. కొత్త జిల్లాగా ఏర్పడిన భీమవరానికి ఫస్ట్ ప్రయారిటీగా ఆ, తీసుకుని భీమవరానికి దాదాపు రెండున్నర కోట్ల రూపాయల equipment International Federation, International Society of Red Cross వీళ్ళందరి సహకారంతో, నేను స్టేట్ చైర్మన్గా, అలాగే స్టేట్ ప్రెసిడెంట్ గవర్నర్ గారి సహకారంతో భీమవరంలో ఈరోజు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చే- చేయడం జరిగింది. మనం ముఖ్యంగా రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులో ఉపయోగం ఏంటంటే, రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ ద్వారా మనం సేకరించిన బ్లడ్లో థర్టీ పర్సెంట్ ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఇస్తాము. అలాగే తలసీమియా పేషెంట్స్ ఓకే ప్రతి మూడు వారాలకు ఒకసారి బ్లడ్ మార్చవలసి ఉంటుంది. వాళ్ళందరికీ కూడా మనం ఫ్రీగా ఇస్తాం. అలాగే రెడ్ క్రాస్ తరపున ఆ, ఈ ఎక్విప్మెంట్ ఇవ్వటం కాకుండా ముందు ముందు ఒక mobile blood donor vehicle already చాలా జిల్లాలకు ఇచ్చాం. ఒక్కొక్కటి అరవై లక్షల రూపాయల బస్సెస్ ఇది ఇక్కడ కూడా త్వరలోనే ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇంకా అనేక రకాలైన ఫెసిలిటీస్ని Indian Red Cross Society Andhra Pradesh ఆ, రాష్ట్ర శాఖ ద్వారా ఆ, మన డిస్టిక్ ప్రెసిడెంట్ కలెక్టర్ గారికి త్వరలోనే ఇంకా కొన్ని రకాల ఫెసిలిటీస్ ఈ బ్లడ్ డోనర్ బస్సులే కాకుండా ఇవన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ ఇదే బ్లడ్ బ్యాంక్లో ఆక్సిజన్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా సరే ఆక్సిజన్ కావాల్సి వచ్చినప్పుడు వారికి ఈ ఆక్సిజన్ బ్యాంక్ ద్వారా ఎప్పుడైనా ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ తీసుకెళ్లి ఉపయోగించుకోవచ్చు.